హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఆగస్ట్ ఇరవై ఐదు అంటే నిన్నటి నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతోంది రాష్ట్రంలో. మొదటి విడతగా తొమ్మిది జిల్లాల్లో జరుగుతోంది. కానీ మిగిలిన జిల్లాలకు మిగిలిన మూడు విడతల్లో ఇస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. కాకపోతే ఒక చిన్న సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు ఇస్తున్నటువంటి కొత్త స్మార్ట్ రైస్ కార్డులకు సంబంధించి అందులో పాత నంబర్, మన పాత రేషన్ కార్డులో ఉన్నటువంటి నంబర్ లేకుండా కొత్త రైస్ కార్డ్ నెంబర్ వస్తుంది. ఈ కొత్త రైస్ కార్డ్ నెంబర్తో స్మార్ట్ రైస్ కార్డ్ అనేది వస్తుందన్నమాట. ఈ స్మార్ట్ రైస్ కార్డుకు సంబంధించి ఈ కొత్త రేషన్ కార్డు నంబర్, కొత్త స్మార్ట్ రైస్ కార్డు నంబర్ తెలుసుకోవాలి అనుకుంటే మిగిలిన జిల్లాల్లో పంపిణీ చేసినా చేయకపోయినా మీరు మీ మొబైల్లో స్వయంగా మీరే కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరే చెక్ చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అని నేను క్లియర్గా వీడియో రూపంలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకోకుండా చూడండి. చూసి మీరు మీ మొబైల్లో మీరే అట్ the same time పాత రేషన్ కార్డు నంబరు ఉంటుంది అక్కడ డాష్బోర్డ్లో, అదేవిధంగా కొత్త రైస్ కార్డు నెంబర్ ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి నంబర్స్, అందరి ఫ్యామిలీలో ఉంటే ఎంతమంది నెంబర్స్ ఉంటే అంతమంది వివరాలన్నీ కూడా క్లియర్గా కనపడతాయి. మీరు బాగా చెక్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే చూసుకునేదానికి అవకాశం ఉందన్నమాట. అందువల్ల రాష్ట్రంలో ఎవరైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త స్మార్ట్ రైస్ కార్డులకు సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మీ మొబైల్లో మీరే చెక్ చేసుకోవచ్చు. కొత్త నెంబర్ను కూడా మీరు చూసేదానికి అవకాశం ఉంది. మీరు నోట్ చేసుకోవచ్చు మీ రైస్ కార్డ్ నెంబర్ను కూడా. ఆ ఫెసిలిటీ కూడా ఇప్పుడు మనకు ముందుగానే ఆన్లైన్లో చెక్ చేసుకునేదానికి ఉంది. మీరు మీ మొబైల్లోనే మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పి నేను చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు క్రోమ్లోకి వచ్చాము ఫ్రెండ్స్. మనం ఇప్పుడు క్రోమ్లో గూగుల్ సెర్చ్ బార్లో ఉన్నాము. గూగుల్ సెర్చ్ బార్లో మీరు A E P D S space one space A P గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తాను. సెర్చ్ బార్లో మీరు ఏమని టైప్ చేయాలంటే ఏఈపిడిఎస్ స్పేస్ ఇచ్చి వన్, మళ్ళీ స్పేస్ ఇచ్చి ఏపీ. మీరు ఈ లింకును ఓకే చేయండి. మీరు ఓకే చేయగానే చూడండి, మళ్ళీ మీకు కొన్ని లింకులు వస్తాయన్నమాట. దాంట్లో ఫస్ట్ లింక్ మీరు ఓపెన్ చేయండి. చూడండి, first link A P G O V dot in అని చూడండి, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఆ డాష్ బోర్డ్లో మీరు చూడండి, ఇలా డాష్బోర్డ్ ఈ విధంగా ఉంటుంది. ఈ డాష్బోర్డ్లో ఈ విధంగా రైస్ కార్డ్ సెర్చ్ చూడండి, కింద ఉంది చూడండి, అది అక్కడ కజర్ చూపిస్తాను చూడమ్మా, అది కజర్లో చూపిస్తున్నాను చూడండి, రైస్ కార్డ్ సెర్చ్. మీరు దాన్ని ఓకే చేయండి. దాన్ని ఓకే చేయగానే మళ్ళీ ఈ విధంగా రైస్ కార్డ్ నంబర్ అడుగుతుందన్నమాట. మీరు మీరు ప్రజెంట్ వాడుతున్నటువంటి రైస్ కార్డు నంబర్ని మీరు టైప్ చేయండి. రైస్ కార్డ్ నెంబర్ టైప్ చేసే ముందు చూపించకూడదు కాబట్టి కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం నేను బ్లర్లో పెట్టాను అనమాట. ఇప్పుడు రైస్ కార్డ్ నెంబర్ని మీరు కూడా టైప్ చేసి సెర్చ్ బటన్ని ఓకే చేయండి. మీరు సెర్చ్ బటన్ ఓకే చేయగానే ఆటోమేటిక్గా ఈ విధంగా డాష్బోర్డ్ చూపిస్తుంది చూడండి. మీకు క్లియర్గా మొత్తం ఫస్ట్ ఫస్ట్ లైన్లోనే మీ rice card number, old rice card number, అదేవిధంగా కొత్త రైస్ కార్డ్ నెంబర్ కూడా చూపిస్తుంది చూడండి. ఇంకా మీ ఫుల్ డీటెయిల్స్ మొత్తం చూపిస్తుంది. అదేవిధంగా కొద్దిగా పైకి స్క్రోల్ చేశారంటే ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. పైన కొత్త రైస్ కార్డ్ నెంబర్తో సహా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా క్లియర్గా ఉన్నాయో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా పది మందికి ఈ వీడియో వెళ్తుంది, ఇంకా తెలియని వాళ్ళు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి నో కొత్త విషయాలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నటువంటి రేషన్ కార్డుకి సంబంధించిన చాలా వీడియోలు ఉన్నాయి, మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ thanks.